అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకు మే రెండున ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ పర్యటనకు చురుగ్గా ఏర్పాట్లు సాగుతున్నాయి. మొత్తం ఐదు లక్షల మంది కూర్చునేలా ఏర్పాటు చేశారు. మొత్తం మూడు సభా వేదికలు ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం అమరావతి నుంచి, ఇక సభా ప్రాంగణం నుంచి మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు.
మే రెండవ తేదీన ప్రధానమంత్రి ఈ అమరావతికి సంబంధించి పునర్నిర్మాణ పనులకైతే తిరిగి ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి మాత్రం సభ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా కూడా దీ ఈ సభకి మాత్రం చాలా ప్రెస్టేజ్గా కూడా ప్రభుత్వం నిర్వహించడానికి, ఏపీ ప్రభుత్వం నిర్వహించడానికి రెడీ అయినట్లుగా కూడా కనపడుతుంది. ప్రజెంట్ మనం ఆ సభకు సంబంధించినటువంటి ఆ ప్రాంగణంలో ఉన్నాం. ప్రధానంగా చూడొచ్చు, ఇక్కడ మనకి కెమెరాలో కనపడుతుంది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ స్టేజ్ ఇది. మొత్తంగా కూడా ఇక్కడ మూడు స్టేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు స్టేజీలకు సంబంధించి ఇక్కడైతే మాత్రం మనకి విజువల్స్ కనపడుతున్నటువంటి ఏదైతే ఈ సభా వేదిక ఉందో ఇక్కడ పిఎం, అదేవిధంగా కూడా C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్తో పాటుగా కూడా ఒకళ్ళిద్దరు మాత్రమే ప్రధానమైనటువంటి వ్యక్తులు మాత్రమే ఈ స్టేజీ మీద ఉంటారు. అక్కడ కనపడుతున్నటువంటి రెండో స్టేజీ ఏదైతే ఉందో ఆ రెండో స్టేజీలో మాత్రం కొంతమంది కళాకారులకు సంబంధించి, విఐపీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇక మూడో వేదిక ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ప్రధానంగా కూడా అక్కడైతే మాత్రం అమరావతి రైతులు ఎవరైతే ఉన్నారో అమరావతి రైతులకు సంబంధించి వాళ్ళకి కూడా ఒక సభా వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు విజువల్స్లో ఏ విధంగా అయితే ఇప్పుడు ఎంత కోలాహలంగా ఉందో. మొత్తానికి కూడా ఇక్కడైతే మాత్రం ఎవరిని కూడా లోపలికి అలౌ చేయట్లేదు. కేవలం కూడా పోలీసు అధికారులు మాత్రమే ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా కూడా రెవెన్యూకి సంబంధించినటువంటి సిబ్బంది, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ మిగతా ఐఎన్పిఆర్కి సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ శరవేగంతో కూడా పనులు కొనసాగుతూ ఉన్నాయి. అంటే ఈ రోజు సాయంత్రానికి మాత్రం పూర్తి స్థాయిలో కూడా కంప్లీట్ కావాలని చెప్పి అనుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా కూడా ఇక్కడ వంద ఎకరాల్లో అయితే మాత్రం ఈ సభా వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వందల యాభై ఎకరాల్లో మాత్రం పార్కింగ్, బయట పార్కింగ్ అనేది ఇవ్వటం జరిగింది. ప్రధానంగా కూడా ఈ సభకు సంబంధించి దగ్గర దగ్గర ఐదు లక్షల మంది వస్తారని మాత్రం భావిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ మనం ఇక్కడ కనపడుతున్నటువంటి విఐపికి సంబంధించినటువంటి గ్యాలరీ ఇది. ఇక్కడ మనం ప్రధానంగా చూడొచ్చు. ఇప్పుడైతే మాత్రం పోలీసు అధికారులు కానివ్వండి, కొంతమంది రెవెన్యూకి సంబంధించినటువంటి సిబ్బంది కానీ కానీ ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఈ లెఫ్ట్ సైడ్ కనుక మనం చూసుకున్నట్లయితే, ఈ లెఫ్ట్ సైడ్లో కనుక చూసుకున్నట్లయితే వివిఐపీలకు సంబంధించింది. ఇక్కడైతే ప్రధానంగా కూడా సోఫాలని అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ వివిఐపీలకు సంబంధించి మాత్రం ఈ దీనికి సంబంధించి ఇక్కడైతే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కూడా ఎక్కడ ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా కూడా తెలియజేస్తూ తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఏదైతే ఈ రోజైతే మాత్రం మామూలుగా అయితే మాత్రం పెద్ద ఎత్తున ఇక్కడ వడగాళ్ళు వేడిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజైతే మాత్రం వర్షం పడి కొంతసేపు మాత్రం డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ అయినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పటికే ఇది దీనికి సంబంధించి ఏదైతే ఈ ప్రధాన వేదిక ఏదైతే ఉందో పిఎం కూర్చున్న పిఎం వచ్చే ఆసీనుడి సీఎం అలాగే డిప్యూటీ సీఎం ఉండేటువంటి వేదిక ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఎస్ దీనికి సంబంధించి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు అయితే మాత్రం తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎవరిని కూడా లోపలికి అలౌ చేయట్లేదు. ఏ దేన్ని ఆఖరికి లైట్ లైట్ కానివ్వండి, ఒక దీనికి సంబంధించి ఒక పోల్ని రావాల రావాలన్నా కూడా దాన్ని పూర్తి స్థాయిలో కూడా చెక్ చేసిన తర్వాత మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఇక్కడ వచ్చేటువంటి ఎవరైతే విఐపీలతో పాటుగా కూడా వచ్చేటువంటి సామాన్య ప్రజలకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా కూడా మున్సిపల్ మినిస్టర్ నారాయణ అయితే తెలియజేసిన తెలియజేశారు. ప్రధానంగా ఇది రే అంటే ఎల్లుండి ప్రధానంగా రెండవ తేదీన నాలుగున్నరకు ఈ సభ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇక్కడ రోడ్ షో కూడా ఉంటుంది. రోడ్ షో కేవలం ఒక హాఫ్ ఒక టూ కిలోమీటర్స్ రోడ్ షో ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఈ రోడ్ షోలో ప్రధాని పాల్గొంటారు. ప్రధానితో పాటుగా కూడా సీఎం అలాగే డిప్యూటీ సీఎం కూడా పాల్గొంటారు. ఈ సభా వేదికను చూడొచ్చు, ఎక్కడికక్కడ కూడా అన్ని ఎయిర్ ప్రూఫ్ టెంట్లను అయితే ఏర్పాటు చేశారు. ఎయిర్ ప్రూఫ్ టెంట్లను అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే ఎండ ఎండగా ఉండనివ్వండి, అదేవిధంగా కూడా వర్షం పడినా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి ఈ ఇబ్బందులు రాకుండా కూడా ఈ విధంగా కూడా ఎయిర్ ఈ ఈ టెంట్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మూడు టెంట్లకు సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలో వచ్చినటువంటి అతిథులు ఎవరైతే ఉన్నారో అతిథితో పాటుగా కూడా సామాన్యులు, అదేవిధంగా కూడా రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మాత్రం ఇక్కడైతే మాత్రం అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా మనం ఇక్కడ ఏదైతే దీన్ని ఒక ప్రెస్టీజియస్గా కూడా ఈ అమరావతి అనేది ఏకైక రాజధాని, ఏపీకి సంబంధించి ఏకైక రాజధానిగా కూడా పేర్కొంటూ అదేవిధంగా కూడా ఒక ప్రెస్టీజియస్గా కూడా ఈ నగరాన్ని ఈ అభివృద్ధి పరిచే దిశగా కూడా అడుగులు పడుతున్నాయి. దానికి సంబంధించి రెండవ తేదీన మాత్రం ప్రధాని ఇక్కడికి రావటం, మళ్ళీ పునఃప్రారంభానికి సంబంధించి దీని అభివృద్ధిని మాత్రం శరవేగంతో చేసే విధంగా కూడా ప్రజెంట్ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఒక పక్క నుంచి కేంద్రం నిధులుస్తుంది, అదేవిధంగా కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు వచ్చాయి. అదేవిధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానివ్వండి, లేకపోతే రైతులు భూములు ఇవ్వటం, అదేవిధంగా కూడా ఇక్కడ ఇండస్ట్రియలిస్టులు కానివ్వండి, ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు కానివ్వండి అత్యంత ఉత్సాహంతో కూడా అమరావతికి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక మరింత శరవేగంతో అమరావతి పనులు ప్రారంభమవుతాయి. అనే మరింత వేగంతో కూడా ఒక సంవత్సరంలోనే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడైతే మాత్రం అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పి ఈ ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. Prime nine news Amaravati నుంచి.